మనం అధిక పిలకలను పొందకపోవడానికి ప్రధాన కారణాలు భూమిలో పోషకాలు తగ్గిపోవడం, పంట తర్వాత పంటను వేస్తున్నాం కానీ పంట చేలలో పోషకాలతో కూడిన ఎరువులను వేయలేకపోతున్నాం. ఆఖరకు వరి కొయ్యలను కూడా కాల్చివేస్తున్నాం. విత్తన ఎంపిక. మనం ఎంచుకునే విత్తన ఎంపిక అంటే సాధారణ రకం, పరిశోధన రకం, హైబ్రిడ్ రకం. ఈ రకాలను బట్టి పిలకల శాతంలో తేడా ఉంటుంది. పంటకి పంటకి చౌడు పెరగడం. గత పంట కంటే తర్వాత పంటలో చౌడు పెరుగుతూ ఉంటుంది. పంట పొలంలో పోషకాలు తగ్గిపోవడంతో చౌడు పెరుగుతుంది. వరి భూములలో జింకు లోపం. పోషక విలువలు తగ్గిన చౌడు నేలలలో.